ట్రెండ్ సెట్ సంబంధించినటువంటి లేఅవుట్లు దాదాపుగా రెండు వందల కుటుంబాల వరకు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే పది మంది నివాసం ఉండే చోట దేవాలయం కూడా ఉండాలని చెప్పని కోరుకుంటారు. వారందరూ వారి సొంత నిధులతో, వారి సొంత సంబంధించినటువంటి ఆలోచనలతో ఇక్కడ గుడి ఒకటి నిర్మించడం జరిగింది అసోసియేషన్ వాళ్ళందరూ. దీన్ని నిన్న మధ్యాహ్నం టౌన్ ప్లానింగ్ అధికారులు మతీన్ అనే బిల్డింగ్ ఇన్స్పెక్టర్, అలాగే రాంబాబు అని ఏసీపీ, వీళ్ళిద్దరి నాయకత్వంలో రెండు జేసీబీలు తీసుకొచ్చి ఈ వినాయకుడికి సంబంధించినటువంటి దేవస్థానాన్ని కూలగొట్టే విధంగా గర్భగుడిని కూల్చేశారు. ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వము రాష్ట్రంలో సనాతన ధర్మం అని చెప్పని వేషాలు వేసుకుని తిరుగుతానుగా, అధికారంలో చేతిలో అధికారం ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేయడానికా? ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి, పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి, అలాగే దీనికి సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ కూడా సమాధానం చెప్పాలి. మున్సిపల్ కమిషన్ నోటీసులో ఉందా? రేపు కౌన్సిల్లో ఈ కార్యక్రమాన్ని మా కార్పొరేటర్లు అందరూ కూడా నిలదీస్తారు. ఎందుకుని కూల్చాల్సి వచ్చింది, ఎందుకుని కూలగొట్టాల్సి వచ్చింది, ఎందుకుని పగలగొట్టాల్సి వచ్చింది, ఎవరి ఆదేశాలతో పగలగొట్టారు? కాబట్టి ఎవరైతే ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారో, ఎవరైతే ఉన్నారో వాళ్ళ అధికారులు ఇద్దరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పని కూడా ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుతోంది. అసలు రాష్ట్రంలోనే పరిస్థితి ఏ రకంగా ఉందో మనకు తెలుసు. సుప్రసిద్ధ క్షేత్రము కాశీనాయన క్షేత్రం, జ్యోతి మహాక్షేత్రంలో కూడా అన్నదాన సత్రాలను కూలగొట్టారు. అక్కడ ఉన్నటువంటి వివిధ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క బిల్డింగ్స్ని కూలగొట్టారు. ప్రభు ఏ శాఖలో జరుగుతుంటే ఆ శాఖ అధిపతికి కానీ దానికి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ తెలుస్తుందా తెలియదా అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. ఈరోజు ఇక్కడ గుడి కూల్చారనంటే, గుడిని పగలగొట్టారనంటే, గుడిని తీసేయాలని చెప్పని రెండు బుల్డోజర్లు అవసరమా? సంవత్సరం నుంచి కడతా ఉన్నారు. సంవత్సర కాలం నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ముందస్తుగా అధికారులు ఎందుకుని మేల్కోలేదు, ఎందుకుని ప్రాథమిక దశ దశలోనే ఆపలేదు, ఎందుకుని ఆ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడలేదు? మాట్లాడాలి కదా. కట్టకూడదనే అది ఏమైనా రూల్స్ అప్లై అయితే దాంతో వాళ్ళతో డిస్కస్ చేయాలి కదా. అవన్నీ ఏమీ లేకుండా కళ్యా మండపం పూర్తయిన తర్వాత గర్భగుడి మీద బుల్డోజర్లతో రెండు బుల్డోజర్లు తీసుకొచ్చి నిన్న పగలగొట్టడం అనేది ఎంత నీచాతి నీచమైనటువంటి కార్యక్రమమే. కాబట్టి వాళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతవరకైనా వెళ్తుంది. ఇదే కదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, గుళ్ళ మీద దాడులు సత్తెనపల్లిలో జరిగింది, రాజమండ్రిలో జరిగింది, నిన్న బ బద్వేల్లో కాశీనాయన క్షేత్రం మీద జరిగింది. అలాగే నిన్న వివి నరసరాజు రోడ్లో కూడా ఆ దేవస్థానం దగ్గర గోశాలని మెయింటైన్ చేస్తూ ఉంటే, గోవుల్ని రక్షిస్తూ ఉంటే, గోవుల్ని పరిరక్షిస్తూ ఉంటే వా గోశాలను కూడా కూల్చడం జరిగింది. అక్కడ కూడా రోడ్ల మీద ఉన్నారు వాళ్ళందరూ కూడా, గోవులన్నీ కూడా రోడ్ల మీద ఉన్నాయి. ఆ రోజే చెప్పాము, ఎక్కడ కూడా కూల్చొద్దు, ఎక్కడ కూడా బుల్డోజర్లు ఉపయోగించొద్దు అని చెప్పాను. హిందూ ధర్మం మీద ఆంధ్రప్రదేశ్లో దాడి జరుగుతూ ఉంది. మామూలు దాడి కాదు, గౌరవం లేదు, మర్యాద లేదు, పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలేదు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు లేవు. అందుకనే ఈరోజు అధికారులందరూ కూడా ఈ రకంగా బరి తెగించి ఇక్కడ రెండు బుల్డోజర్లు తీసుకొచ్చి ఆ గుడిని కూలగొట్టడం జరిగింది. దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి గుళ్ళ మీద, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడి మీద ఒక కార్యాచరణ తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చూడటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా.